Hi friends, welcome back to my channel. ఈరోజు మనం గోరుచిక్కుడుకాయ ఫ్రై టేస్టీగా ఎలా చేయాలనేది చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీని ప్రాసెస్ అయితే చూద్దాం. నేనైతే పావు కిలో గోరుచిక్కుడుకాయలు తీసుకున్నాను. మనం చేత్తోనే వీటిని తుంచేయచ్చు అనమాట. రెండు ముక్కలుగా లేదా మూడేసి ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత శుభ్రంగా కడిగి మనం ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లో కొద్దిగా వాటర్ పోసి స్టవ్ వెలిగించి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి చిక్కుడుకాయలు బాగా ఉడికి సాల్టీగా ఉంటాయి అన్నమాట. సో టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ఎనభై శాతం వరకు ఈ గోరుచిక్కుడుకాయలని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గోరుచిక్కుడుకాయలన్నీ కూడా మనం వాటర్ నుంచి సపరేట్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని దీనిలో ఒక ఎనిమిది జీడిపప్పులు, అలాగే రెండు స్పూన్ల వరకు నువ్వులు, అలాగే ఒక స్పూను ధనియాలు. మీరు కావాలంటే ఇందులో ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర ఎండు కొబ్బరి అవైలబుల్ లేదు, అందుకోసమే యాడ్ చేయలేదు. ఇప్పుడు మనం దాన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పోపులు వేసుకోవాలి. ఇవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నంగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ కూడా మనకి పూర్తిగా మగ్గిపోవాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలో మనం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇది పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఆనియన్ కూడా బాగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఉడికించుకున్న ఈ గోరుచిక్కుడుకాయలని దీనిలో వేసేయండి. వేసి ఒకసారి బాగా కలిపి మనం ఐదారు నిమిషాల పాటు దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే గోరుచిక్కుడుకాయలు మనం ఫ్రై చేసేటప్పుడు ఎలా అయినా మన కడాయికి అంటుకుంటుందన్నమాట. సో అందుకోసమే మరీ మాడిపోకుండా మనం కలుపుకోవాలి. చూడండి, అడుగు ఆల్రెడీ అంటింది. మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చూసి వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడికిచ్చేటప్పుడు వేసుకున్నాం కదా, సో దాన్ని చూసుకొని మనం వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం. కారం మీ ఆప్షనల్, ఎంతైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపి ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మీరు చేసుకున్నారంటే మనం సాంబార్లో కానీ లేదా పప్పు చారులో కానీ రసంతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై అన్నమాట. ఇప్పుడు మనం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలాని ఇందులో వేసుకుందాం.
ఇంకా ఎండు కొబ్బరి వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే ఎండు కొబ్బరి నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి వేయలేదు, మీరు వేసుకోండి ఉంటే. ఇప్పుడు మనం ఈ పొడి వేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మనం కలుపుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you for watching. Bye friends.